హాయ్ అండి, welcome to G S property. ఈరోజు మనం zaheerabad municipalలో DTCP వెంచర్లో ఇది మీరు చూస్తున్నారు వైభవ్ వెంచర్. ఇది మనకు ranjol దగ్గర ఉంటుంది, ఎగ్జాక్ట్ zaheerabad municipalలోనే. మీరు చూడొచ్చు, ఇది మెయిన్ రోడ్ అండి. మెయిన్ రోడ్ మనకు సిక్స్టీ ఫీట్ రోడ్ ఉంది. ఈ లేఅవుట్ వచ్చేసి మనకు టోటల్లీ ట్వంటీ వన్ ఎకర్స్లో వీళ్ళు DTCP అండ్ రేరా అప్రూవల్ అయితే ఈ ప్రాజెక్ట్ అయితే చేస్తున్నారు. ఇది వచ్చేసి మనకు ట్వంటీ వన్ ఎకర్లో చేశారు. దీంట్లో అన్ని సీసీ రోడ్లు వేశారు. మీరు మొదటిసారిగా మా ఛానల్ చూస్తే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. దీంట్లో thirty three feet and forty feet and sixty feet roads ఉన్నాయి. దీంట్లో మూడు పార్కులు ఉంటాయి. మీరు చూడవచ్చు, ఇది కూడా park already seventy five percent work దీంట్లో మొత్తం కంప్లీట్ చేశారు. ఇంకా మిగతా వర్క్ కూడా రన్నింగ్ ఉంది. ఇది zaheerabad municipal కిందికి వస్తుంది. మీరు చూడొచ్చు, ఇది సీసీ రోడ్ వేశారు ఆల్రెడీ. డ్రైనేజ్ అంతా, వాటర్స్ మనకు ఎలక్ట్రిసిటీ అంతా అయింది. ఇది థర్టీ త్రీ ఫీట్ రోడ్. ఈ థర్టీ త్రీ ఫీట్ రోడ్కి ఆనుకొని కూడా మనకు ప్లాట్ అవైలబుల్ ఉన్నాయి. మీరు చూడొచ్చు, ఇక్కడ రెండు ప్లాట్లు ఉన్నాయి, ఇది నేను చూపిస్తున్నాను. మీకు ఇంకా పెద్ద ప్లాట్ కావాలన్నా ఇందులో అవైలబుల్ ఉంది. కమర్షియల్ కావాలన్న వాళ్ళు కూడా ఈ వెంచర్లో చూడొచ్చు. ఇలా మీరు చూడొచ్చు, దీనికి ఆల్రెడీ రెసిడెన్సీ అండి. ఇళ్ళ మధ్యలోనే ఈ వెంచర్ ఉంది. జహీరాబాద్ చుట్టుముట్టు అంతా మనకు ఇళ్ళు ఉంటాయి. మీరు ఇమీడియట్లీ ఇక్కడ ఇల్లు కట్టుకొని ఉండొచ్చు, అలాంటి లొకేషన్లో ఉంది. One eighty five square yard plot అయితే నేను చూపిస్తున్నాను. మీరు చూడొచ్చు, ఇది ఈస్ట్ ఫేస్లో ఈ ప్లాట్ ఉంటుంది. ఇక్కడ ఈ పోల్ కనిపిస్తుంది కదా, ఈ పోల్ నుంచి ఇక్కడ మంచిగా స్క్వేర్లో మీ మొత్తం ఇది విల్లా ప్లాట్స్ ఉన్నాయండి. మీరు చూడొచ్చు, ఇది మొత్తం విల్లా ప్లాట్స్ తీశారు వీళ్ళు. మినిమం అంటే one eighty five square yard నుంచి ఇందులో ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. మీరు టూ హండ్రెడ్ ఫార్టీ అయినా, ఫోర్ హండ్రెడ్ అయినా, సిక్స్ హండ్రెడ్ అయినా ప్లాట్లో తీసుకోవచ్చు. నేను చూపించే ప్లాట్ మాత్రం ఈస్ట్ ఫేస్లో ఉంటుంది, one eighty five square yard. ఇది కాస్ట్ వచ్చేసి వీళ్ళు sixteen thousand per square yard చెప్తున్నారు. ఇది DTCP RERA approval project ఉంది. మీరు దీనికి లోన్ కూడా చేసుకోవచ్చు. చాలా మంచి ప్రాజెక్టు. ఆల్మోస్ట్ దీంట్లో సిక్స్టీ పర్సెంట్ డెవలప్మెంట్ అయిపోయింది. మిగతా డీటెయిల్స్ కోసం మన నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. ఇలా జహీరాబాద్లో ఓపెన్ ప్లాట్స్ మనకు సేల్కు ఉన్నాయి. పదహారు వేల గజం చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్గా ఉంటుంది. ఇది డైరెక్ట్ కంపెనీ ప్రైస్ అండి. ఎలక్ట్రిసిటీ కూడా ఆల్రెడీ మొత్తం కంప్లీట్ అయిపోయింది. సీసీ రోడ్లు ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన నెంబర్ని.